మహేంద్ర హిల్స్ లోని Congress ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. మాజీ కేంద్ర మంత్రి సర్వే సత్యనారాయణ నివాసంలో జరిగిన ఈ సమావేశంలో Congress అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి పాల్గొన్నారు. ఎన్నికల్లో పార్టీ నాయకులు, కార్యకర్తలంతా కలిసికట్టుగా పనిచేయాలని కోరిన సునీత, ఈ 10 రోజులు కష్టపడితే 5 ఏళ్లు మీకోసం పనిచేస్తాయని Congress నాయకులు, కార్యకర్తలకు హామీ ఇచ్చారు. అనంతరం లోక్సభ ఎన్నికలను ఉద్దేశించి దేశంలో రాహుల్ గాంధీ ప్రధాని కావడం ఖాయమని సత్యనారాయణ ధీమా వ్యక్తం చేశారు.
పార్టీలే మనము గెలుస్తాము, బీజేపీ మాత్రం ఇంకా గెలిచే సవాల్ లేదు. ఇవాళ ముస్లిమ్సే కాదు, ముస్లిం సోదరులందరూ మసీదులలో కానీ దర్గాల్లో ఎక్కడైనా ముస్లిం బస్తీలలో అందరూ ఒకటే అనుకుంటున్నారు, మోదీకు హరానా Congress కు లేకే ఆనా అన్నది వాళ్ళ స్లోగన్. అయితే క్రైస్తవ సోదరులు, క్రైస్తవ బిడ్డలు కూడా ఈనాడు బతకడం కష్టమైపోయింది.
ఎలక్షన్ కోడ్ తర్వాత ఇవన్నీ అమలు చేస్తారు. ఇవి ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు ఇంకొకటి ఏంటంటే మన కార్యకర్తలని, నాయకులను కోరేది ఏంటంటే దయచేసి క్యాంపెయినింగ్ చాలా, డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చాలా ఇంపార్టెంట్. ఈ స్కీమ్లు తెలియజేయాలి. ముఖ్యంగా పోల్ మేనేజ్మెంట్ చాలా ఇంపార్టెంట్. బూత్ కమిటీ వాళ్ళు చాలా స్ట్రాంగ్ ఉండాలి. అక్కడ రిగ్గింగ్ కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి చాలా వరకు మీరు కొంచెం జాగ్రత్తగానే ఉండాలి అక్కడ. లేకపోతే మనం ఇంత చేసి కూడా వేస్ట్. కానీ చాలా స్ట్రాంగ్ ఉన్న లీడర్, స్ట్రాంగ్ ఉన్న క్యాండిడేట్లనే పెట్టాలి ఈ పోలింగ్ బూత్లలో. కాబట్టి దయచేసి ఎవరైనా సరే గమనించాల్సిన అవసరం ఉంది. మీరు.